ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా మెత్తగా ఒత్తుకున్న పూరీలన్నింటినీ కూడా అందులో వేయించాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కంప్లీట్గా పూరీని వెలుపల వెలుపల వైపు లోపల వైపు అంతా కూడా బాగా కాలే వరకు పూరీని బాగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న పూరీని తీసేసి దీన్ని ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదండి పాకము కొబ్బరి కాంబినేషన్లో ఉండేది, దానిలోకి కొద్దిగా ముంచి తీయాలి. వెనుక వైపుకి ముందు వైపుకి బాగా డిప్ చేయాలి. ఇలా డిప్ చేసిన పూరీని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పూరీలను కూడా వేయించి వాటిని ఈ జ్యూస్లో కొద్దిగా డిప్ చేసి తీసుకోవాలి. ఇంతేనండి. ఈ విధంగా మీకు ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు చేసుకొని వాటిని ఈ జ్యూస్లో బాగా కంప్లీట్గా ఇలా